భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలోని కనకదుర్గ ఫంక్షన్ హాల్లో గురువారం 400 మంది మహిళలచే సౌందర్యలహరి సహస్ర గళార్చన కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. జనహిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోలాట టీచర్ బేరా శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా మహిళలు భారీగా తరలివచ్చారు. కోలాటం రికార్డు పురస్కార గ్రహీత, వెలుగువైపు ప్రయాణ స్ఫూర్తి ప్రదాత కొండూరి పద్మావతి విశిష్ట అతిథిగా తరలివచ్చిన ఈ కార్యక్రమానికి మరో అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తొలి ఇంటర్నేషనల్ వండర్ రికార్డు కన్వీనర్ రంగజ్యోతి హాజరయ్యారు. 3 గంటల పాటు నిరంతరాయంగా మహిళలు ఈ సహస్ర గళార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని బేరా శ్రీలక్ష్మిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు కొనిజర్ల కవిత, బచ్చు హరీష, కొప్పరపు నాగేశ్వరి, పసుమర్తి నిర్మల, వారణాసి ధనలక్ష్మి, చుండూరు శ్రీలక్ష్మి, చందా శ్రీదేవి, కొప్పరపు సునీత, శ్వేత, జీవి పారిజాతం, గడ్డల కళ్యాణి, కొత్తగుండ్ల తేజ, రంగా సుష్మా, విశ్వంబరి పాల్గొన్నారు. బేరా శ్రీలక్ష్మితో పాటు పలువురు మహిళలకు సహస్ర గళార్చన పురస్కారాలను అతిథులు అందజేశారు.
పక్ష్మాణి దదతి పురామేతుశ్చిత్తా ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్ర ధరపతి కులోతం సకలికే తవాపర్ణా కృష్ణ స్మరశర విలాసం కలయతః.
పైశూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాశ్చ పరికా. ఇయం చ శ్రీబద్ధశ్చ దపుటకపాటం కువలయం జహాతి ప్రత్యూషే దిశి చ విఘటయ్య ప్రవిశతి.
ఛత్తీస్గఢ్లో బుధవారం పోలీసులు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు మహిళలు సహా ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. వారి నుంచి పోలీసులు భారీగా నాటు తుపాకులు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకుని జిల్లా హెడ్ క్వార్టర్కు తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల కేంద్రంలో ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన రహదారి వెడల్పు కార్యక్రమాన్ని స్థానికులు స్వాగతించారు. రోడ్డు వెడల్పు మూలంగా జరిగే నష్టంపై స్థానిక వ్యాపారులతో అఖిలపక్ష పార్టీల నాయకులు గురువారం సమావేశం నిర్వహించారు. 120 మంది హాజరైన ఈ సమావేశంలో 50 అడుగుల రహదారి నిర్మాణానికి మెజారిటీ ప్రజలు అంగీకారం తెలపడంతో ఈ రహదారి నిర్మాణానికి మార్గం సుగమమైంది. దీంతో ములకలపల్లి మండల కేంద్రంలోని రహదారులు విశాలంగా మారనున్నాయి. ఈ రహదారి నిర్మాణం కారణంగా ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని స్థానికులు పేర్కొంటున్నారు. అఖిలపక్ష నాయకులు సైతం వ్యాపారులను అభినందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అనుబోస్ ఇంజనీరింగ్ కళాశాలలో కెరీర్ గైడెన్స్పై గురువారం విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి ప్రముఖులు తరలివచ్చి విద్యార్థులకు అవగాహన కల్పించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మ తల్లి ఆలయంలో 108 బంగారు పుష్పాలతో గురువారం అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండల కేంద్రంలోని శివాలయంలో ఏర్పాటు చేసిన గణేష సహిత శివపార్వతుల విగ్రహాలకు రంగులు వేసే పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ రంగుల పనులకు గాను గ్రామానికి చెందిన కాటారపు కృష్ణ, నవీన్లు 50,000 రూపాయలు వితరణగా అందజేసినట్లు ఆలయ కమిటీ ధర్మకర్త నరాటి ప్రసాద్ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర పర్యటనకు వచ్చిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయనను శాలువాతో సత్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మతల్లి ఆలయ ప్రాంగణంలో కనకదుర్గ ఫంక్షన్ హాల్లో గురువారం 400 మంది మహిళలచే సౌందర్యలహరి సహస్ర గళార్చన కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. జనహిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోలాట టీచర్ బేరా శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా మహిళలు భారీగా తరలివచ్చారు. కోలాటం రికార్డు పురస్కారాల గ్రహీత, వెలుగువైపు ప్రయాణం స్ఫూర్తి ప్రదాత కొండూరు పద్మావతి విశిష్ట అతిథిగా తరలివచ్చిన ఈ కార్యక్రమానికి మరో అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తొలి ఇంటర్నేషనల్ వండర్ రికార్డు కన్వీనర్ రంగజ్యోతి హాజరయ్యారు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపన.
అశ్వారావుపేట నియోజకవర్గంలో గురువారం నిర్వహించిన ముత్యాలమ్మ తల్లి వేడుకలకు పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలు పూనకాలతో ఊగిపోయారు. కోలాట డప్పు వాయిద్యాల నడుమ అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ పూజలకు జిల్లా వ్యాప్తంగా మహిళలు తరలివచ్చారు.